మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా క్వారీ గోవాడలో జరిగే తిరునాళ్లకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్లు R T C Tenali depot manager Rajasekhar వెల్లడించారు. మహాశివరాత్రి పర్వదిన తిరునాళ్లకు బస్సుల ఏర్పాట్లపై మంగళవారం R T C Tenali depot manager Rajasekhar మీడియాకు వివరాలు వెల్లడించారు. ఈ నెల పదిహేనవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన tenali నారకోడూరు రోడ్లోని క్వారీ వద్ద బాపట్ల జిల్లా అమృతలూరు మండల పరిధిలోని గోవాడలో జరిగే తిరునాళ్లకు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. రెండో శనివారం ఆదివారం కలిసి వస్తున్నందున తిరునాళ్లకు భక్తుల తాకిడి అధికంగా ఉంటుందన్న భావనతో గత ఏడాది కన్నా ఎక్కువ సంఖ్యలో బస్సులు ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. గోవాడ ఇరవై ఐదు, క్వారీకి ఇరవై ఐదు బస్సుల్ని కేటాయించామని తెలిపారు. స్త్రీశక్తి పథకం కింద మహిళలకు ఉచిత ప్రయాణం ఉంటుందన్నారు. అవసరమైన పక్షంలో మరిన్ని బస్సుల్ని కేటాయిస్తామని తెలిపారు.
tenali పట్టణ ప్రజలకి మరియు పరిసర ప్రాంత ప్రజలకి అందరికీ ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ మహాశివరాత్రి సందర్భంగా మనం క్వారీ అంటే tenali గుంటూరు రూట్లో క్వారీ టెంపుల్కి, అదేవిధంగా tenali చెరుకుపల్లి రూట్లో గోవాడ టెంపుల్కి మనం మహాశివరాత్రి సందర్భంగా పదిహేనో తారీఖున స్పెషల్ బస్సులు నడపడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం లాస్ట్ ఇయర్ ఏదైతే నడిపామో అంతకంటే ఎక్కువ బస్సుల్ని ప్లాన్ చేసి ప్రయాణికులకి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఫెసిలిటీస్ కల్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రత్యేక బస్సుల్లో స్త్రీశక్తి స్కీమ్ స్త్రీశక్తి స్కీము ఫ్రీగా అనుమతించబడుతుంది. కాబట్టి సెకండ్ సాటర్డే సండే కాబట్టి ప్రజలందరూ క్వారీకి మరియు గోవా టెంపుల్కి శ్రీ స్వామివారిని దర్శించుకొని రావాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ ఇరవై మూడు ఇరవై నాలుగు బస్సులు ఒక రూట్లో పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం మనం గోవాడికి ఇరవై ఐదు, క్వారీకి ఇరవై ఏడు బస్సులు ప్లాన్ చేస్తున్నాం. మరియు అదనంగా కూడా బస్సుల్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు హాలిడే కాబట్టి ప్రయాణికులు ఎక్కువ సంఖ్యలో రా రావచ్చు అని అభిప్రాయంలో ఉన్నాం. కాబట్టి మనం క్వారీకి బ్రిడ్జి పాయింట్లో బస్ స్టాండ్లో ప్రత్యేక ఎంక్వైరీలు, అదేవిధంగా కంట్రోలర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా గోవాడకి వెళ్ళే రూట్లో tenali బస్ స్టాండ్లో మరియు మన మార్కెట్ పాయింట్లో ప్రత్యేక టెంట్ వేసి అక్కడ కంట్రోలరు, అదేవిధంగా మైక్ పబ్లిసిటీ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ round the clock bus operation నడుస్తూ ఉంటుంది. ప్రతి రెండు నిమిషాలకు ఒక బస్సు ప్లాన్ చేయడం జరిగింది. ఇంకా అదనంగా కూడా ఏదైనా అవకాశం ప్రజలు ప్రయాణికులు పెరిగితే, భక్తులు పెరిగితే భక్తులకు తగినట్టు బస్సులు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని tenali పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. మార్నింగ్ పొద్దున్నే నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయ్యి రాత్రి మొత్తం రౌండ్ the clock, అంటే టెంపుల్ అక్కడ క్లియర్ అయ్యేంత వరకు మన బస్సు ఆపరేషన్ నడుస్తూనే ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా అర్ధరాత్రులు కూడా మన బస్సులు నడుస్తూనే ఉంటాయి. మనం గ్వారి గోవాడే కోటప్పకొండ కావాలంటే గుంటూరు వెళ్తే గుంటూరు నుంచి ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనం శ్రీశైలం కూడా నిన్న సోమవారం నుంచి ప్రత్యేక బస్సు డైలీ పొద్దున్నే ఐదు గంటలకి ఈ శివరాత్రి సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఐదు గంటలకు ఒక బస్సు ఏర్పాటు చేశాం, ఆరున్నరకు ఒక బస్సు ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా ప్రయాణికులు వినియోగించుకోవాలి. అదేవిధంగా ఎవరైనా ప్రయాణికులు నైట్ కావాలంటే ఓ ముప్పై ఐదు నలభై మంది ఉంటే ప్రత్యేకంగా నార్మల్ సాధారణ ఛార్జీతో వాళ్ళని తీసుకెళ్ళడం జరుగుతుంది.
పండుగ సందర్భంగా రేట్లు ఉంటాయి. ఏం అదే రేటు.
ఏం లేదు, లాస్ట్ ఇయర్ ఏదైతే రేట్లు ఉన్నాయో అదే రేట్లు, ఎక్కడ ఎటువంటి పెంచడం లేదు.